నిన్న క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం చాలా దారుణంగా మరి ఎండిఓ ఆపరేటర్లు మరి ఎంతో మంది దాని మీద బతుకుతూ మరి ప్రజల దగ్గరికే నిత్యావసర సరుకులు అందించే కార్యక్రమంలో మేను పాత్ర పోషిస్తున్నాయి. ఈ ఎండియు బళ్ళు దేశంలోనే ఆదర్శంగా తీసుకుని ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ఈ వ్యవస్థని చూసి వాళ్ళ కూడా పెట్టాలని నిర్ణయంతో చాలా మంది చేశారు. ఇదే నేను సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ వ్యవస్థను చూస్తానికి చాలా మంది రావటం జరిగింది. ఆల్రెడీ పంజాబ్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కూడా చూసి ఆల్రెడీ పంజాబ్లో ఈ వ్యవస్థను స్టార్ట్ చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకసారి మీరు చూడండి, ఇది ఆ పంజాబ్ ముఖ్యమంత్రి
ਗੱਡੀਆਂ ਨੂੰ ਰਵਾਨਾ ਕਰ ਰਹੇ ਨੇ। ਪੰਡਾਲ ਦੇ ਵਿੱਚ ਜ਼ੋਰਦਾਰ ਤਾੜੀਆਂ ਨਾਲ ਇਸ ਲੋਕਪਤੀ ਸਕੀਮ, ਕਿਉਂਕਿ ਪਹਿਲਾਂ ਦਰਾਂ ਦੇ ਵਿੱਚ ਰਾਸ਼ਨ ਨਹੀਂ ਸੀ ਮਿਲਦਾ, ਲਾਈਨਾਂ ਦੇ ਵਿੱਚ ਲੱਗ ਕੇ ਰਾਸ਼ਨ ਲੈਣਾ ਪੈਂਦਾ ਸੀ, ਦਿਹਾੜੀਆਂ ਮਾਰਨੀਆਂ ਪੈਂਦੀਆਂ ਸੀ, ਬੱਚਿਆਂ ਨੂੰ ਸਕੂਲ ਛੱਡਣਾ ਪੈਂਦਾ ਸੀ। ਪਰ ਕੇਜਰੀਵਾਲ ਸਾਹਿਬ ਤੇ ਭਗਵੰਤ ਮਾਨ ਜੀ ਦਾ ਸੁਪਨਾ ਸੀ ਕਿ ਪੰਜਾਬ ਦੇਸ਼ ਦੀ ਸਭ ਤੋਂ ਜ਼ਿਆਦਾ ਹੈ, ਪਰ ਉਹਨਾਂ ਦੇ ਜੋ ਵਸਿੰਦੇ ਨੇ ਉਹਨਾਂ ਨੂੰ ਅਸੀਂ ਉਹਨਾਂ ਦੇ ਘਰ ਘਰ, ਉਹਨਾਂ ਦੇ ਦਰਾਂ ਤੇ, ਉਹਨਾਂ ਦੇ ਬਰੂਹਾਂ ਤੇ ਮੁਫਤ ਰਾਸ਼ਨ ਪਹੁੰਚਾ ਸਕੀਏ। ਅੱਜ ਸਮਾਣੇ ਪਿੰਡ ਤੋਂ ਫਤਿਹਗੜ੍ਹ ਸਾਹਿਬ ਦੀ ਪਵਿੱਤਰ ਧਰਤੀ ਸਮਾਣੇ ਪਿੰਡ ਤੋਂ ਇਸ ਪਵਿੱਤਰ ਕਾਰਜ ਦਾ, ਇਸ ਸਕੀਮ ਕਾਰਜ ਦਾ ਆਗਾਜ਼ ਕਰਕੇ ਅੱਜ ਉਹਨਾਂ ਵਾਹਨਾਂ ਨੂੰ, ਵਿਸ਼ੇਸ਼ ਵਾਹਨਾਂ ਨੂੰ ਹਰੀ ਝੰਡੀ ਦੇ ਕੇ ਕੇਜਰੀਵਾਲ ਸਾਹਿਬ ਤੇ ਭਗਵੰਤ ਮਾਨ ਜੀ ਵੱਲੋਂ ਪੰਜਾਬ ਦੇ ਵੱਖ-ਵੱਖ ਸ਼ਹਿਰਾਂ, ਕਸਬਿਆਂ ਦੇ ਪਿੰਡਾਂ ਦੇ ਲਈ ਰਵਾਨਾ ਕਰ ਦਿੱਤਾ ਗਿਆ।
చూశారు కదా, ఈ పంజాబ్లో కూడా ఆల్రెడీ మన దగ్గర ఎండియు బళ్ళు ఎలా ఉన్నాయో ఆ వ్యవస్థ అంతా చూసి అక్కడ స్టార్ట్ చేయటం జరిగింది. అలాగే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఆల్రెడీ చేయాలని చెప్పి చాలా మంది రావటం, వాళ్ళ చూడటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ చేసిన అటువంటిది ఇంత మంచి ప్రోగ్రాం దీన్ని, ఎందుకంటే గతంలో చాలా అవస్థలు పడేవారు. ఈ రేషన్ తెచ్చుకోవటానికి రేషన్ షాప్కి వెళ్ళి లైన్లో నుంచోవటం, అది సర్వర్ పనిచేయట్లేదని, తమ్మి పడటం లేదని చెప్పి వేయ ప్రయాసాలు కూర్చి వాళ్ళ కూలి పనులకు వెళ్ళేది కూడా పనులు మానుకుని ఇవాళ కోటి చిల్లరి కార్డుల్లో మెజార్టీ రెక్కాడితేనే కానీ డొక్కాడిని జనం చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోజుకి 300 నుంచి 500, 600 రూపాయలు కూలి పనులకు వెళ్ళి ఆ పని చేసుకుని సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారు అని ఈ ఎండియు బళ్ళు పెట్టడం వల్ల దగ్గర దగ్గర 17 రోజులు ఇంటింటికి వెళ్తాయి.
మధ్యాహ్నం నుంచి ఆ సచివాలయం ఎక్కడుందో అక్కడ ఉంటుంది. అంటే ఒక పద్ధతి, ఒక టైము ఉంది ఇక్కడ. ఒకవేళ ఇంటికి వచ్చినప్పుడు తీసుకోకపోతే ఆ సచివాలయంకి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉంది. 17 రోజులు టైం ఉంది. ఏ రోజు కూడా పని మానే పరిస్థితి లేకుండా ఈ బళ్ళ ద్వారా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా మంది ఆనందపడతా ఉన్నారు, తీసుకుంటున్నారు. దీని విషయంలో చాలా మంచి జరుగుతూ ఉంది. కానీ ఇవాళ ఈ వ్యవస్థని తీసేసి మరి రేషన్ దుకాణాల ద్వారా తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాం. ఎంత దారుణంగా ఉందంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇవాళ మీరు 99 పైసలకే ఎకరం ఇస్తారు. కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు 99 పైసలకే ఇస్తారు. కానీ అక్కడ మీరు 10,000 ఉద్యోగాలు ఎన్నో వస్తాయంటారు. అవి వస్తాయో అయినప్పుడు. కానీ ఇక్కడ ఈ వ్యవస్థ వల్ల 20,000 కుటుంబాలు, అంటే దగ్గర దగ్గర 10,000 మంది ఎండియు బండ్లు వాళ్ళు ఉంటే వాళ్ళకి అసిస్టెంట్ గా ఇంకో 10,000 మంది, దగ్గర దగ్గర 20,000 కుటుంబాలు దీని మీద బతుకుతా ఉన్నాయి. మీరు ఆల్రెడీ ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉందో ఆ వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాం, 5,000 కాదు 10,000 అని చెప్పారు. వాళ్ళకి మాయ మాటలు చెప్పారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి రామానాయుడు డ్రామానాయుడు ఆ పాలకొల్లు మీకు కంటిన్యూ అవుతుంది, మీ వాలంటీర్ని తీసుకుంటున్నాం మేము, మరి కంటిన్యూ అయినాక మన ఇంటికి కాజా పూతరేకలు తీసుకుని వచ్చేసేయండి, మన ఇంటికి వచ్చేసేయాలి మీరు కాజా పూతరేకలు తీసుకుని అని చెప్పి అక్కడ చెప్పాడు అతను. ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు 2,60,000 మందిని నిష్కారణంగా తీసేసింది మీరు కాదా అని అడుగుతున్నాను నేను. ఇవాళ గవర్నమెంట్ వైన్ షాపులు పెట్టి దగ్గర దగ్గర 20,000 పైబడి కుటుంబాలు దాని మీద బతుకుతా ఉంటే అవి తీసేసి మీరు ఇవాళ మళ్ళీ ఒక 20,000 కుటుంబాలని రోడ్డును పాలు చేశారు. ఇవాళ నిన్న కేబినెట్ లో నిర్ణయం తీసుకుని ఏం చేశారయ్యా అంటే దగ్గర దగ్గర 10,000 కుటుంబాలు ప్లస్ 9,600 దగ్గర దగ్గర 20,000 కుటుంబాలని మీరు రోడ్డు పాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను.